హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో తప్పకుండా మీకు నచ్చుతుంది, అందుకే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని చెప్పేసి please like, share, subscribe. చేశారా సబ్స్క్రైబ్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి. వీడియోని చూద్దురు కానీ.
హాయ్ అండి, నేను ఇప్పుడే రైతు బజార్కి వెళ్ళి బోల్డ్ కూరగాయలు కొన్నాను. మరి ఆ కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఎప్పుడు పా ప్యాకెట్లో చుట్టూ పడేస్తూ ఉంటాను అనమాట. అలా కాదు, ఈసారి నేను ప్రాపర్గా అరేంజ్ చేసుకోవాలని చెప్పేసి కొన్ని అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. మరి ఆ బాక్స్లో ఏంటో మనం చూసేద్దాం. తర్వాత వాటిని ఎలా అరేంజ్ చేస్తానో కూడా నేను మీకు చూపిస్తాను. మరి చూద్దామా? ఇదిగోటి అమెజాన్ నుంచి వచ్చిన బాక్స్. మరి ఎలా పెడతానో ఏంటో చూపిద్దామని నేనైతే మంచి యాంగ్జైటీగా ఉన్నాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాను. చూద్దాము, కొత్తగా ఏదైనా పెట్టుకుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా, అందుకని మరి చూద్దాం ఎలాగా ఏంటని చెప్పేసి. మరి ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది మరి కొంతమందికి చేరుతుంది, అందుకని చెప్పేసి రండి మరి చూసేద్దాం.
ముందుగా ఈరోజు మధ్యాహ్నం అయిందండి. ఇప్పుడు మధ్యాహ్నం అయింది కనుక వంటంతా పూర్తి చేసేసాను. ఒక్క కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఈ కాలీఫ్లవర్ ఫ్రై పూర్తయిన తర్వాత నేను అమెజాన్ నుంచి ఏమి కొన్నానో, తర్వాత దాంట్లో నేను ఏ విధంగా కూరగాయలు సర్ది ఫ్రిడ్జ్లో ఏ విధంగా సర్దుతానో చూడండి. చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. దీంట్లో కొంచెం కారం వేయాలి. కారం వేసేసి ఒక్కసారి దీనిని కలిపేసుకొని మనం, ఎందుకంటే లంచ్ అయిపోయింది కదా, అందరూ ఆకలితోనే ఉన్నారు, అందుకని చెప్పేసి లంచ్ అయితే అంతా ప్రిపేర్ అయిపోయిందండి. బస్ ఈ ఫ్రై ఒకటి చేసేసి పక్కన పెట్టేసుకొని మనం మన పని చేసేసుకుందాం. అప్పుడు ఎవరు వచ్చి ఆకలి అన్నా మనం చక్కగా అప్పటికప్పుడు వడ్డించేయచ్చు కదా, మన పని మనం చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి ఈ కాలీఫ్లవర్ ఫ్రై అంటే నేను ఎక్కువ ఆయిల్ లేకుండా నార్మల్గానైతే చేస్తానండి. ఇంకా కారం వేసేసాను కదా, ఒక్కసారి తిప్పేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను చేసిన అమెజాన్ నుంచి నేను ఏం తెచ్చానో అవి నేను చూపిస్తున్నానండి. ఇది నేను డీమార్ట్ నుంచి కొన్నానండి. బ్లూ కలర్ డబ్బా అయితే దాంట్లో సెవెన్ పీసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి మాత్రం నేను అమెజాన్ నుంచి పర్చేజ్ చేశాను. ఇది దీంట్లో ఏంటంటే సిక్స్ పీసెస్ ఉన్నాయండి విత్ లిడ్స్తోని. సహజంగా మనం ఏంటంటే ఫ్రిడ్జ్లోని కూరగాయలు అనేవి కట్టేసుకొని పెట్టుకుంటాం కనుక స్పేస్ అనేది చాలా తక్కువగా అనిపిస్తూ ఉంది. ప్లస్ కూరగాయలు కూడా ఈ మధ్య పాడైపోతున్నాయి. అందుకని చెప్పేసి ఈ విధంగా డబ్బాలో పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ప్లస్ మనకి ఏ కూరలు ఉన్నాయి అన్నది కూడా తెలుస్తుంది, ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, అందుకని చెప్పేసి.
ఈ మూడు డబ్బాలు కూడా తీసుకున్నానండి. ఎందుకంటే అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్టు ఇటువంటివి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి. లిడ్ కూడా చాలా టైట్గా ఉండడం వల్ల బాగుంది. ఇది నేను డిమార్ట్ నుంచి నేను తీసుకున్నానండి. ఈ విధంగా చిన్న చిన్నవి పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకోవడానికి బాగుంటుంది కదా, అందుకని. ముందుగా మనం ఏం చేద్దామంటే కడిగేసుకోవాలి కదా. నేను బయట నుంచి ఏ సామాన్ తెచ్చినా ముందుగా నేను కడుక్కుంటానండి. కడుక్కొని క్లీన్ చేసుకున్న తర్వాతే వాటిని నేను యూజ్ చేస్తాను. మరి మీలో ఎంతమంది ఈ విధంగా చేస్తారో నాకు కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. ఇప్పుడే ఒక్కసారి పాజ్ చేసి నేను కొన్న డబ్బాలు ఎలా ఉన్నాయో చెప్పండి please. Like, share and subscribe. Subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా ఒకటి ఒకటి మనం కడిగేసుకుందాం. కడిగిన తర్వాత కొంచెం సేపు పడుతుంది కదా ఆరడానికి. గుడ్డపేట తుడిచేసుకొని ఈ విధంగా నేను ఆరబెట్టానండి. ఒక పది నిమిషాల ఎత్తులో ఇవి ఆరిపోతాయి. మరి ఇవి ఆరేలోపు మనం ఏం చేద్దామంటే మనం ఏంటేంటి కూరలు రైతు బజార్ నుంచి తెచ్చుకున్నామో చూపిద్దాం. రైతు బజార్లో అయితే కొంచెం చౌకగా దొరుకుతాయి కదండి, అందుకని నేను ఈ విధంగా కూరగాయలు అయితే తెచ్చేసుకుంటాను. నేను తెచ్చిన ఈ కూరగాయలు అనేవి పదిహేను రోజుల దాకా సరిపోతుందన్నమాట. పదిహేను రోజులు కావాల్సిన కూరగాయలన్నీ నేను తెచ్చి పెట్టేసుకున్నాను. మరి తెచ్చినవన్నీ ఈ డ నేను తె నేను తెచ్చుకున్న డబ్బాల్లో పడతాయా లేదా అనేది నాకు డౌట్గానే ఉన్నది. ఎన్ని పడతాయో అన్నీ పెడతాను. ఒకవేళ అవసరమైతే మరికొన్ని తెచ్చుకుంటాను. కానీ చూద్దాం ఎలా ఉంటుందో ఏంటా అని చెప్పేసి నాకైతే చాలా యాంగ్జైటీగా ఉంది. ఈ కూరలన్నీ నేను ఒకటి ఒకటి తీసి అనేది పెడుతున్నానండి. ఈ క్యాబేజ్ ఉంది, నేను ఎక్కడ పెడతానా అని అనుకుంటున్నారా? క్యాబేజ్ మాత్రం నేను ఎక్కడా ఏమీ పెట్టనండి, అది మాత్రం అలాగే store చేసేస్తాను. ఇన్ని కూరగాయలు అయితే మోసుకొని వచ్చాను. మరి మీరు ఎలా చేస్తారు? కూరగాయలు అనేవి ఒకసారి తెచ్చుకుంటారా, ఏ రోజుకి ఆ రోజే తెచ్చుకుంటారా? నాకు కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. నేను కొత్తగా వ్లాగింగ్ అనేది చేస్తున్నాను, అందుకని ఒకవేళ నేను ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలంటే మీరు నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ బీన్స్ అండి కవర్లోంచి తీసి పోసేసాను. తీసిన తర్వాత డబ్బా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఈ విధంగా నేనైతే సర్దుతున్నాను. నేను తెచ్చినవి ఇక్కడ అరకిలో బీన్స్ అండి. అరకిలో బాగానే సరిపోయాయండి దీంట్లోనికి, డబ్బాలోకి. అంటే అరకిలో అయితే పడతాయని నాకు అనిపిస్తుంది. చాలా స్మార్ట్గా ఉన్నాయి నాకంటే అవి. తర్వాత మిర్చి తెచ్చుకున్నానండి. మిర్చి బజ్జీ చేద్దామని చెప్పేసి ఒక పావు కిలో మిర్చి బజ్జీ తెచ్చుకున్నాను. తర్వాత ఒక పావు కిలో షిమ్లా మిర్చి కూడా తెచ్చాను. షిమ్లా మిర్చి ఆలూ ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. రెసిపీ కావాలంటే చెప్పండి, నేను షేర్ చేస్తాను. ఈ విధంగా ఈ రెండింటిని ఒకే దాంట్లో నేను సెట్ చేసేద్దామని సెట్ చేసేసాను. ఇవి కూడా పట్టేసాయి, కానీ ఒక షిమ్లా మిర్చి అయితే ఉండిపోయింది. దాన్ని నేను పైన పెట్టాను, ఎందుకంటే మళ్ళీ కూర చేసేసుకోవచ్చు కదా మనం ఇప్పుడు అని చెప్పేసి ఈ విధంగానైతే బాగా సెట్ అయిపోయింది. తర్వాత క్యారెట్లు కూడా తీసుకొచ్చానండి. ఈ విధంగా ఒకటి ఒకటి పెడుతూ ఉందాం. చూసేయండి మీరు ఏ విధంగా నేను సర్దుతున్నాను అని చెప్పేసి.
అరకిలో బాగానే సెట్ అయిపోయాయండి. టమాటాలు అయితే నేను కిలో తెచ్చాను. కిలో అయితే పట్టవనే నేను అనుకుంటున్నాను. చూద్దాం. చిన్న సైజువి ఈ విధంగా పెడుతున్నాను. ఒక పావు కిలో దాకా అయితే ఉండిపోయాయండి. అవి పక్కన పెట్టేసి మిగతావన్నీ నేను ఇక్కడ సెట్ చేసేసాను. తరువాత గ్రేప్స్ తెచ్చానండి, నల్ల గ్రేప్స్. ఇవి చవకగా అనిపించాయి. కిలో అరవై రూపాయలకైతే ఇచ్చారు. అందుకనే కిలో పట్టుకొచ్చేసాను అన్నమాట. గ్రేప్స్ అనేది అందరూ చాలా ఇష్టంగా తింటారు కదా, నాకైతే చాలా ఇష్టం. ఫ్రూట్స్ ఏవైనా నాకు ఇష్టమేనండి, చాలా ఇష్టంగా తింటాను. ఇంట్లో అందరూ కూడా తింటారు. కిలో అయితే పట్టట్లేదు, సర్దుతున్నాను, అడ్జస్ట్ చేస్తున్నాను. ఈ మాత్రమైతే ఉండిపోయాయి, మిగతావన్నీ పట్టిపోయాయి, బాగానే ఉన్నది. మిగిలిపోయినవంటే ఏమున్నది ఒక కవర్లో వేసి మళ్ళీ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఆకుకూరలు తీసుకున్నానండి. ఆకుకూరలో పాలకూర. ఎప్పుడైనా మనం ఆకుకూరలు స్టోర్ చేస్తున్నప్పుడు పక్కన అంటే మట్టితో ఉంటుంది కదా, అందుకని వాటిని అనేది మనం తీసి పక్కన పెట్టేసేయాలండి. పట్టేసి ఈ విధంగానైతే మనం పెట్టుకుంటే చాలా రోజులు అనేవి కవర్లో పెట్టినా కూడా నిల్వైతే ఉంటుంది. తర్వాత బచ్చల కూర కూడా తీసుకొచ్చానండి. బచ్చల కూరను కూడా ఈ విధంగా నేను కాడలు కొంచెంగా కట్ చేసేసి స్టోర్ చేసుకుంటే బాగుంటుంది కదా. కొంతమంది అయితే కడిగి పెడుతూ ఉంటారు, కానీ కడిగి పెట్టడానికి అంత టైము లేదు, పర్వాలేదు కదా అని చెప్పేసి నేను కడగకుండానే ఈ విధంగా పెడుతున్నాను. రెండు కూరలు ఒకే బాక్స్లో పెట్టేద్దామని చెప్పేసి మధ్యలో కవర్ అయితే వేసి ఈ విధంగా రెండు ఆకుకూరల్ని నేను సెట్ చేసేసానండి. మధ్యన నేను పాలిథిన్ కవర్ కాకుండా పేపర్ వేస్తుంటే బాగుండేదేమో, బట్ చూద్దాం ఎలా ఉంటుందో. ఇదిగో ఈ విధంగా రెండు ఆకుకూరల్ని నేను సెట్ చేసేసాను. తర్వాత రేగుపళ్ళు. ఇప్పుడు రేగుపళ్ళు అనేవి బాగా దొరుకుతున్నాయి కదండి, అందుకని రేగుపళ్ళను కూడా సెట్ చేస్తున్నాను. దీంట్లో పండు అనేవి పక్కన తీసి పెట్టేస్తున్నాను. పచ్చిగా ఉన్నవైతే ఈ విధంగా బాక్స్లో అనేది పెడుతున్నాను. బాగానే సరిపోయాయి. పావు కిలోనండి ఇవి. పావు కిలోకి చిన్న డబ్బాలో పడతాయా లేదా అనుకున్నాను, కానీ పట్టాయి బాగానే. తర్వాత కరివేపాకు. కరివేపాకు అనేది నేను ఎప్పుడు ఆకులను తీసే పెట్టేస్తానండి. కడగలేదు నేను, కడగకుండా కూడా ఈ విధంగా పెట్టుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది తీసుకోవచ్చు కదా. బాక్స్లో పెట్టిన పాడవండి కరివేపాకు మాత్రము.
కొంతమంది చేస్తారంటే బాటిల్లో ఆయిల్ వేసి, ఆయిల్ కాదు వాటర్ వేసి ఆ వాటర్లో అనేది కరివేపాకు కాడను పెట్టేస్తారు. అవి కూడా నిల్వ ఉంటాయి అంటారు. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. తర్వాత వెల్లుల్లి కూడా ఎక్కువ తీసుకోలేదంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, అందుకని కొంచెంగానే వెల్లుల్లిని తీసుకున్నాను. అవి ఈ చిన్న బాక్స్లో అయితే సెట్ అయిపోయాయి. ఈ విధంగా బాక్స్లో పెడుతుంటే చాలా బాగుంది. తర్వాత కాలీఫ్లవర్ ఉంది కదండి, కాలీఫ్లవర్ నేను ఏం చేస్తున్నానంటే తొక్కంతా మనం పక్కకు తీసేసి ఒక పువ్వును మాత్రమే ఈ విధంగా కట్ చేసుకుని పురుగులు ఉన్నాయో లేదో కొంచెం చూసుకుంటూ ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనము ఉదయం లేచి కూర చేయాలంటే ఇబ్బంది అనేది ఉండదు. ఫటాఫట్ తీసుకొని మనం కడిగేసుకొని చేసేసుకోవచ్చు. మీరేం చేస్తారు, నేను ఈ కాలీఫ్లవర్ని ఎప్పుడైనా తీస్తున్నప్పుడు కొంచెంగా పసుపు ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాల దాకా వదిలేసి అప్పుడు నేను కాలీఫ్లవర్తో కూర అయితే చేస్తూ ఉంటాను అన్నమాట. ఇప్పుడైతే నార్మల్గా ఈ విధంగా కట్ చేసేసి బాక్స్లో పెట్టేశాను. బాగానే పట్టింది, ఇంకా కొంచెం స్పేస్ కూడా ఉన్నది. ఈ విధంగా చూడండి, ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క రకమైన కూరగాయలు పెడితే ఎంతో చూడముచ్చటగా ఉంది కదా. మరి మీకేమనిపిస్తుంది? నచ్చిందా నేను చేస్తున్న ఈ వీడియో? మీకు బాగుంటే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి నేనైతే ఈ బాక్సులు అనేవి వర్త్ it అనే అనుకుంటున్నాను. మరి మీరులో ఎవరైనా ముందుగానే ఈ బాక్సులు అనేవి వాడితే చెప్పండి ఎలాగ ఉన్నాయి అని చెప్పేసి. చూడండి, ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఈ విధంగా సెట్ చేసేస్తున్నాను. ఎక్కువ స్పేస్ అయితే అస్సలు ఆక్యుపై చేయటం లేదండి. చక్కగా అన్నీ మనకి సెట్ అయిపోతున్నాయి. ఇంకా పక్కన కొంచెం స్పేస్ కూడా ఉంది. కానీ మనం క్యాబేజీ ఇది ఇంకా ముక్కలు చేయలేదు కదా, అందుకని కొన్ని ఉన్నాయి కదా క్యాబేజీ, గుమ్మడి కాయ, ఇవి మాత్రం నేను ఏం చేస్తున్నానంటే కింద ఉంది కదా ఆ డ్రాలో అయితే నేను పెట్టేస్తున్నాను ఇలాగా. అది కూడా పూర్తిగా ఖాళీగా ఉంది, ఎంటీగా ఉంది కదా. పొన్నగంటి కూర ఉంది, పెట్టడానికి స్పేస్ అనేది లేదు, అందుకని పొన్నగంటి కూర, తర్వాత గుమ్మడి కాయ, క్యాబేజీ ఇంకా కొంచెం కొంచెంగా మిగిలిపోయాయి కదా, వాటిని అన్నింటినీ మనం ఈ పెద్ద బాక్స్లో స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా వీటిని వాడుకుని తర్వాత బాక్స్లో ఉన్న వాడుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్. మరి మీరేమంటారు? చిన్న ఫ్రిడ్జ్ అయినా ఈ విధంగా మనం అమర్చుకుంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. చూడండి, ఎంతో బాగుంది కదా. మరి నేను చేసిన ఈ స్టోర్ అనేది, అంటే కూరగాయలను నేను చేసుకున్న స్టోర్ ఎలా ఉన్నదో మీకు నచ్చితే